Hi friends, welcome to Blessy Vlogs. ఇప్పుడు మనం గారెలు చేసుకుందాం అండి. నూనె పీల్చకుండా ఎలా చేయాలనేది చెప్తాను మీకు. ఫస్ట్ గారెల పిండి తీసుకున్నాం కదా, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. నేను వచ్చి ఉప్మా రవ్వ వేస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చి ఫుల్గా మిక్స్ చేసుకుందామండి. దాంతోపాటు కొంచెం చింతపండు వాటర్ తీసుకుందాం మనం. ఈ టిప్ వచ్చి మా సువార్తదని చెప్పింది. ఇది పాల ప్యాకెట్ కవర్ అండి. మనం చేయి ముంచుకుంటాం కదా, ముంచుకున్నప్పుడు ఈ చింతపండు వాటర్లో ముంచుకుంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఇలా ఇలా గారి వచ్చింది కదండి, మనం ఇలా తీసుకుని ఆయిల్లో వేసుకోవడమే. ఇలా ఒకటే ఒకటే వేసేసుకోండి. ఒక పక్కన కొంచెం రోస్ట్ అయ్యాక టర్న్ చేసుకోండి. బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. టిష్యూ పేపర్ వేసిన దాంట్లోకి తీస్తే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పీల్ చేసుకుంటుందండి. వేడి వేడి గారెలు రెడీ అయిపోయినాయండి.